జనం కోసం మనం T6TV news వార్తలకు స్వాగతం.
ఈరోజు మన మల్కాజ్గిరి గోప్రచారక్ సేవా సమితి రాష్ట్ర కార్యాలయం, ఈ గోప్రచారక్ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ నెల 23వ తారీఖు ఆదివారం ఏకాదశి గడియలు ఉన్నవి. ఆ గడియలలో మనకు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు సామూహికంగా చేయాలని ఒక సంకల్పం తీసుకున్నాము. ఆ సామూహికంగా చేసే వ్రతాలకు భక్తులు ఎవరైనా సరే రాగలరని, రథం మీద కూర్చోవాలనుకునే వాళ్ళు కూడా రావచ్చును. అదేవిధంగా 1116లు రుసుము కట్టాల్సి ఉంటుంది. పూజ సంబంధించిన సామాన్ అయితేనేమి, పూజకు సంబంధించింది, పంతులకు సంబంధించింది, అదేవిధంగా భోజన కార్యక్రమము, అదేవిధంగా ఆ రోజు ఒక సన్మాన కార్యక్రమము, అదేవిధంగా ఒక కల్చరల్ యాక్టివిటీ కూడా ఉంటుంది. వీటన్నిటినీ మేము కండక్ట్ చేస్తున్నాము. రావదలుచుకున్న వాళ్ళు కింది నెంబర్కి ఫోన్ చేయగలరు. ఫోన్ నెంబర్ 9052854847, 9052854847. గోప్రచార సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు తడకమల్ల కరుణాకర్ గుప్తా.
Media partners by J Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, NTL Student Foundation, Telangana Aryavysya Samiti.